ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారికి పగిలిన కుండలోనే ఎందుకు ప్రసాదం నివేదిస్తారో తెలుసా? అది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? తిరుమల శ్రీవారికి పగిలిన కుండలోనే ఎందుకు నైవేద్యం పెడతారో తెలుసుకుందాం. తిరుమల ఏడుకొండల స్వామికి రోజు రకరకాల పిండి వంటలు, అన్నప్రసాదం నైవేద్యంగా సమర్పిస్తారు. ఒక్కో వారానికి ఒక్కో ప్రసాదం సమర్పిస్తారు. ఒక్కో నైవేద్యాన్ని ఒక్కో ఆరాధనలో సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీవారికి ఎన్ని గంగాళాలు ప్రసాదం ఉన్నా కూడా ఆ ఒక్క ప్రసాదం మాత్రం కులశేఖరపడి దాటి శ్రీవారికి నివేదిస్తారు. అయితే ఆ ప్రసాదం ఏంటి, దాని యొక్క ప్రత్యేకత ఏంటి, ఆ ప్రసాదాన్ని ఒడు ప్రసాదం అని ఎందుకు పిలుస్తారు, అసలు ఒడు అంటే ఏమిటి అనే విషయాల గురించి మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. ఒడు అనగా పగిలిన మట్టి కుండ. తొండమాన్ అనే చక్రవర్తి వెంకటేశ్వర స్వామికి ప్రియమైన భక్తుడు. శ్రీవారి మీద ఎనలేని భక్తి చూపించేవాడు. శ్రీవారికి రోజు బంగారు పుష్పాలతో అర్చన చేసేవాడు. స్వామివారికి తగినంత భక్తుడు లేడంటూ గర్వంగా ఉండేవాడు. ఒకరోజు స్వామివారి పాదాల వద్ద మట్టి పుష్పాలు కనిపిస్తాయి. tondaman chakravarthy ఆ మట్టి పుష్పాలు స్వామివారి వద్దకు ఎలా వచ్చాయని మంత్రిని అడుగుతాడు. అప్పుడు శ్రీవారే ఆయనకు ఆ మట్టి పుష్పాలు ఇక్కడికి ఎలా వచ్చాయో వివరిస్తారు. పూర్వం రోజుల్లో స్వామివారిపై అపారమైన భక్తి కలిగిన kummaridaasu అనే ఒక అతను ఉండేవాడు. రోజు శ్రీవారి కైంకర్యాల కోసం కుండలను సమర్పించేవాడు. ఆ kummaridaasu రోజు అతని ఇంటి వద్దనే మట్టి పూలతో స్వామివారిని అర్చించేవాడు. ఆయన ఇంటి వద్ద సమర్పించిన పుష్పాలు శ్రీవారి గర్భాలయంలో స్వామివారి పాదాల వద్ద వచ్చేవట. kummaridaasu నీకన్నా గొప్ప భక్తుడు అని శ్రీవారు తొండమాన్ చక్రవర్తితో చెప్పారట. ఆ kummaridaasu చేసిన ఒడులోనే స్వామివారి ప్రసాదం స్వీకరిస్తానని చెప్పారట. అప్పుడు ఒక కుండను తీసుకొని పైభాగం వరకు పగులగొట్టి కింది భాగంలో ఆకు వేసి కుండపై భాగాన్ని కింద ఉంచి స్వామివారికి ప్రసాదాలు సమర్పించేవారు. కాలక్రమేణా ఆ ఒడు తయారు చేసే వారి సంఖ్య తగ్గి గంగాళాలు అందుబాటులోకి రావడం వలన ఒడు వినియోగం తగ్గిపోయింది. ఈ రోజుకి కూడా స్వామివారికి గర్భాలయంలో సమర్పించే ప్రసాదాన్ని ఒడు ప్రసాదం అని పిలుస్తారట. ఓం నమో వెంకటేశాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.